Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని లేఖనాన్ని చదువుకుందాం. శ్రద్ధగా ఆలకించగలరని మనవి. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం. First four verse nine please read.
మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను. దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని ప్రేమ, క్రీస్తు మరణం, ఈ రెండింటి మధ్య సంబంధం ఏమిటి అనేటువంటి విషయం కొంతమంది కన్ఫ్యూజన్ ఉంటుంది. The love of God and the death of Christ, ఈ రెండింటి మధ్య సంబంధం ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు చేసిన స్వయం త్యాగము దేవుని ప్రేమను ఎలా ప్రదర్శించింది? ఇది అర్థం కావాలి అంటే దేవుడు మరణించి తిరిగి లేచిన క్రీస్తు ఇద్దరు కూడా త్రిత్వములో ఒక్కరే అనియు, ఇద్దరు త్రిత్వములో ఇద్దరు వ్యక్తులు, వారిరువురు కూడా ఒక్కటే అని కూడా విశ్వసించాలి. అప్పుడు మన ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతుంది. దేవుడు ఒక్కడే, ఆయన కార్యములు ఒక్కటే. అయితే త్రిత్వములో ఇద్దరు వ్యక్తులుగా ఉన్నారని మనం విశ్వసించాలి. అప్పుడు మన ప్రశ్నలన్నిటికీ సమాధానం వస్తుందండి. దేవుని ప్రేమ కొన్ని విషయాలను వివరిస్తుందండి. ఏంటో తెలుసా? దేవుడు మనల్ని ప్రేమతో సృష్టించాడు. అంతేకాదు, పాపాత్ముల పట్ల కూడా ప్రభు శ్రద్ధ వహిస్తున్నాడు. అలాగని అందరినీ వదిలేస్తున్నాడా అంటే కూడా కాదు. మనము ప్రేమగా ప్రతిస్పందించేటట్లుగా ఆయన మనకట్టి సంకల్పాన్ని, ఇష్టాన్ని ఇచ్చాడు, స్పందించేట్లా హృదయాన్ని ఇచ్చాడు. మరి పాపపు సమస్యకు పరిష్కారం కోసం శిలువపై మరణించాడు, తిరిగి లేచాడు. మరలా మనకి నిత్య జీవం ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాడు ఆయన. ఇది నేను నమ్ముతున్నాను ప్రియులారా. నేను నమ్ముతున్నట్లుగానే యేసుక్రీస్తు ప్రభువారు శరీరాకారంతో ప్రత్యక్షమైన దేవుడు అని ఎందరూ నమ్ముతూ ఉంటారో వారికి విషయంలో పూర్తిగా దేవుని ప్రేమ బహిరంగంగా ప్రదర్శన అవుతుందండి.
ఖచ్చితంగా ప్రదర్శన జరుగుతుంది. దేవుడు తన ఏకైక కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని ఈ భూలోకానికి పంపించాడు, మన కొరకు చనిపోవడానికి పంపించాడని దాన్ని నమ్మటం ద్వారా, ఆయన తన ప్రేమను చూపించాడని మనం విశ్వసించటం ద్వారా ఎంతగా మనము ఆయన ప్రేమను ప్రదర్శన చూడగలుగుతామో, అనుభవించగలుగుతామో మనకు తెలుస్తుంది. దేవుని ప్రేమ అందరికీ వర్తిస్తుందండి, ఒక జాతి వారికి మాత్రమనేది కానే కాదు పిల్లలు. ప్రపంచమంతటినీ కూడా దేవుని ప్రేమ ఆలింగనం చేసుకుంటుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు నా కొరకు చనిపోయాడు అని చెప్పేటువంటి హక్కు భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఉందండి. అలా అందరూ కూడా చెప్పగలిగితే పిల్లరా, క్రీస్తు ప్రభువారు నా కొరకు కూడా చనిపోయాడని చెప్పగలిగితే ఆ ప్రేమ నిజమని మరొకసారి ప్రదర్శితమవుతుంది. అది నిజం, ప్రేమ నిజం. దేవుడు సమూహములో అందరి పట్ల ఒకేలాగా వ్యవహరిస్తాడంటే ఒక్కొక్కరు ఒక్కొక్క అవసరాలను బట్టి దేవుడు వ్యవహరిస్తాడండి, గుర్తిస్తాడు ఖచ్చితంగా. అందుకే వాక్యాన్ని బట్టి నేను మీతో మాట్లాడుతున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు శిలువపై తనను తాను అప్పగించుకున్నప్పుడు ఆయన హృదయంలో మనం ఉన్నాం, ఆయన ఉద్దేశంలో మనం ఉన్నాం ఉన్నాము కాబట్టి అందరి కొరకు, ప్రపంచమంతటి కొరకు కూడా ఆయన ఒక్కసారే అప్పగించబడ్డాడు. అంటే మన పాపమును బట్టి మనకు ఆంతరంగిక శిక్ష పడకుండా బహిరంగమైనటువంటి పాపపు శిక్ష, శిలువ మరణం తను తీసుకున్నాడు. మనకి సబ్స్టిట్యూట్గా, మనకు బదులుగా ఆయన ప్రాణాన్ని అర్పించాడు. దీన్ని గుర్తిస్తున్నామా? ప్రపంచవ్యాప్తంగా శిలువ ప్రదర్శన జరిగింది పిల్లలు. బహిరంగ ప్రేమ ప్రదర్శన మనం చూడగలుగుతాం. ఆ దేవుని ప్రేమను మనం అర్థం చేసుకోవాలి. ఈ ఉద్దేశంలో మొత్తం కూడా లోకము, దానిలో ఉన్నటువంటి ప్రతి ప్రజల గుర్తింపు కూడా ఆలింగనం ఉంది. మన కొరకు తను తను అప్పగించుకున్నాడు. అందుకే భక్తుడు చెప్తున్నాడు, ప్రేమ ప్రత్యక్షమైంది, ప్రపంచవ్యాప్తంగా ప్రదర్శించబడింది. నేను విశ్వసిస్తున్నాను ప్రభువా, నువ్వు నా కొరకు నీ ప్రేమను నా పట్ల రుజువు చేసావని నువ్వు విశ్వసిస్తే ఆ విశ్వాసమును బట్టి విజేతగా నువ్వు నిలుచుదువుగాక. Amen. Please all close your eyes. I will pray for you. దయగలిగిన తండ్రి, నీ వందనములు. తండ్రి, నీ మరణము, నీ ప్రేమ ఎంత అవినాభావ సంబంధం, ఎంత దగ్గరగా ఉంది ప్రభువా. ప్రేమించబట్టే మా కొరకు మరణించారు. మరణించుటను బట్టి, తిరిగి లేచుటను బట్టి, పునరుద్ధానమును బట్టి ప్రభువా మీరు దేవుడు అని నిరూపింపబడి ఉన్నారు ప్రభువా. అంటే విశ్వాసములో విజేతలుగా మమ్మల్ని నిలబెట్టమని ప్రభుని క్రీస్తు పేరిట ప్రార్థించి స్తుతిస్తున్నాను పరమ తండ్రి. Amen. Glory to God. Thank you and all. May God bless you.